కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బిహార్ ఓటర్ల జాబితా సవరణపై స్టేకు సుప్రీం నిరాకరించింది. ఓటర్ల జాబితా సవరణ కొనసాగించవచ్చంది సుప్రీంకోర్టు. ఆధార్ని కూడా గుర్తింపు కార్డు పరిగణలోకి తీసుకోవాలంది. పౌరసత్వంపై ఓటర్లను ఇబ్బంది పెట్టొద్దంది సుప్రీంకోర్టు. పౌరసత్వం నిర్ణయించే హక్కు ఈసీకి లేదంది సుప్రీంకోర్టు. కేసు విచారణ జూలై 28కి వాయిదా వేసింది. బీహార్లో ఓటర్ల జాబితా సవరణపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఓటర్ల జాబితా సవరణపై స్టేకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఓటర్ల జాబితా సవరణ కొనసాగించవచ్చని తెలిపింది. అయితే ఆధార్ కార్డుని కూడా గుర్తింపు కార్డుగా పరిగణలోకి తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘానికి సూచించింది. ఓటర్ ఐడి కార్డుతో ఆధార్ని కూడా గుర్తింపు కార్డుగా పరిగణించాలని ఆదేశించింది. పౌరసత్వంపై ఓటర్లను ఇబ్బంది పెట్టరాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. పౌరసత్వం నిర్ణయించే అధికారం కేవలం కేంద్ర హోంశాఖకే ఉందని తెలిపింది. కాకపోతే ఓటర్ల జాబితా సవరణ రాజ్యాంగ ప్రక్రియ కావడంతో దాన్ని అడ్డుకోవడం సరికాదంది సుప్రీం. సుప్రీంకోర్టు తీర్పుతో కేంద్ర ఎన్నికల సంఘానికి ఊరట లభించింది. ఓటర్ల జాబితా సవరణ పేరుతో బీహార్లో పేదల ఓట్లు తొలగిస్తున్నారని ఇండీ కూటమి నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. నిన్న ఈసీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు రాహుల్, తేజస్వి యాదవ్ చేపట్టిన ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు.